కాంగ్రెస్ పార్టీ నాయకురాలు YS షర్మిల ప్రస్తుతం తన కుమారుడి వివాహానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఈ యొక్క వేడుకకు సంబంధించిన కార్యక్రమాలు చూసుకుంటూ అతిథులను కూడా ఆహ్వానిస్తూ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఈ యొక్క కార్యక్రమాల అనంతరం ఏపీ పిసిసి చీఫ్గా బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా కలగడంతో ఆమె ఆనందానికి అవధుల్లేవనే చెప్పాలి. ఇక తాజాగా YS షర్మిల గారు పవన్ కళ్యాణ్ను కలిశారు. అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు YS షర్మిల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలిశారు. ఇక ఈ సందర్భంగా తన కుమారుడు వివాహానికి హాజరు కావాలని కోరారు. ఈ మేరకు హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లిన షర్మిల ఆయనకు వివాహ ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి ప్రియా అల్టూరి గురించి పవన్ కళ్యాణ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం తాజాగా ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్గా నియమితులైన YS షర్మిలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బొకే ఇచ్చి అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఈ యొక్క విషయాన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ట్విట్టర్లో వెల్లడించడంతో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నివాసానికి వచ్చిన YS షర్మిలను అని రాస్తూ అందుకు సంబంధించిన ఫోటోను కూడా షేర్ చేయడం జరిగింది. కాగా జనవరి 18న రాజురెడ్డి ప్రియా అల్టూరి ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఫిబ్రవరి 17వ తేదీన వీరిద్దరి వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్లో కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం వివాహం జరగనుంది. అనంతరం జరగనున్న రిసెప్షన్ కార్యక్రమం కోసం YS షర్మిల రాజకీయ ప్రముఖులను స్వయంగా కలిసి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే తన అన్న ఏపీ ముఖ్యమంత్రి YS Jagan కూడా శుభలేఖ అందించిన YS Sharmila Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, TDP అధినేత చంద్రబాబు నాయుడు తదితరులకు వివాహ ఆహ్వాన పత్రికలు అందజేశారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను కలిసిన ఆమె తన కుమారుడి వివాహానికి ఆహ్వానం అందించారు.